ఈరోజు సమాజంలో కొండవీడు ప్రాంతాలంతా స్థాయిలో సంఖ్యలో నిరుద్యోగం రోజు రోజుకి పెరిగిపోతా ఉన్నది. కేవలం ప్రైవేటు స్కూల్ టీచర్స్ సమస్యలు మాత్రమే మాట్లాడటం అనేది పాక్షికమైన వైఖరి, దృష్టి. అందుకనే దీనికి లింకప్ అయినటువంటి ఆర్థిక రాజకీయ కోణాలను కూడా మనం పరిశీలించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. మనం ఎందుకు ఈ సమాజంలో నిరుద్యోగులుగా ఉన్న ఉండాల్సి వచ్చింది, దీనికి కారణాలు ఎవరు, కారణాలు ఏంటి, కారణం ఎవరు, ఏ విధానాల ఫలితంగా నిరుద్యోగులుగా ఉండి ప్రైవేట్ స్కూళ్ళల్లో నిరుద్యోగ టీచర్స్గా మనం ఎందుకు నియమించబడ్డామనేటువంటిది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం, బాధ్యత మన మీద ఉన్నది. దీనికి ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సమస్య అనేటువంటిది పరోక్షమైనటువంటిది, ప్రత్యక్షమైనటువంటిది. ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ స్కూల్ టీచర్స్ అనే వాళ్ళం ప్రత్యక్షంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. పరోక్షంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి బాధ్యతాయుతంగా ఆలోచించి ఈ సమస్యని పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రైవేట్ స్కూల్ టీచర్స్ ఇవాళ స్కూళ్ళలో పిల్లలకి పాఠాలు బోధించకుండా వారిని నిరాశ్రయులుగా, అసలే నిరుద్యోగులు, ఈ నిరుద్యోగుల్ని.